కాదేది కల్తీకి అనర్హం. అవును, ఈ మధ్య ప్రతిదీ కూడా కల్తీ చేసేస్తున్నారు. పసిపిల్లలు తాగే పాలను కూడా విషంలా మార్చేస్తున్నారు. డబ్బులకు కక్కుర్తిపడి జనాల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. తాజాగా బాపట్ల జిల్లా అద్దంకిలో కల్తీ పాల గుట్టు బయటపడింది.
బాపట్ల జిల్లా అద్దంకి మండలం బొమ్మరంపాడుకు చెందిన ఎన్ సుధీర్, అనూష దంపతులు అద్దంకి పట్టణానికి చెందిన దూదేకుల సైదులు, మండు సతీష్, సింగరకొండపాలెం వాసి కె గోవిందు కలిసి ద్వారకానగర్ కలవకూరు డొంకలో ఇల్లు అద్దెకు తీసుకున్నారు. వీరు బీహార్కు చెందిన ఇద్దరు యువకులను పనిలో పెట్టుకున్నారు. గ్రైండర్లో పాలపొడి, ఆయిల్ను కలిపేసి తెల్లని నురుగు, పాలవాసన వచ్చే వరకు గ్రైండ్ చేస్తారు.
రోడ్డు పోయి రోడ్డు లేకపోతే కలపూరు రోడ్డు పోయి రోడ్డులో. పర్లేదు, లైట్ అన్న అన్న లైట్ వేసే ఉంచు, లైట్ వేసి.
అలా పాలలా మారిన మిశ్రమాన్ని నలభై లీటర్ల క్యాన్లలో కల్తీ పాలు నింపుతున్నారు. ఈ పాలను ఆటోలో అద్దంకిలోని టీ షాప్లు, ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలంలోని డైరీలకు సరఫరా చేస్తున్నారు. ఈ గ్యాంగ్ డైరీలకు రోజుకు ఏకంగా వెయ్యి లీటర్లు సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు.
ఈ పాల ప్యాకెట్ల పాల పౌడర్ని నీళ్ళలో కలిపిన తర్వాత, పాలు అయిన తర్వాత దాంట్లో ఫ్యాట్ కోసం ఆయిల్ ఈ ప్యాకెట్ని ఈ ఆయిల్ని ఆయిల్ వేసేసి మిక్సీలో దాంట్లో ఈ కలిపినటువంటి ఏదైతే పాల పౌడర్ ద్వారాగా పాల పౌడర్ వేసి నీళ్ళలో కలిపి పాలుగా తయారైనాయో వాటిని మళ్ళీ అందులో మిక్సీ ఈ ఆయిల్తో కలిపి మిక్సీ చేస్తారు. అది చిక్కగా వచ్చిన తర్వాత ఈ ఏదైతే నీళ్ళలో కలిపిన పాలు అన్ని డబ్బాల్లో ఉన్నాయో ఆ డబ్బాల్లో కొంచెం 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 వెళ్ళి ఫ్యాట్ ఫ్యాట్ లెవెల్ పెంచే విధంగా వీళ్ళు కల్తీ చేసి డైరీలకి లేదా ఈ సప్లై చేస్తూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళు కల్తీ కల్ పాలని కల్తీ చేసి మార్కెట్లోకి పంపిస్తారు.
ఈ గ్యాంగ్ ఏడాదిగా గుట్టుచప్పుడు కాకుండా ఈ కల్తీ పాలదందా నడుపుతోంది. పక్కా సమాచారం అందుకున్న పోలీసులు ఆ ఇంటిపై దాడులు చేశారు. కల్తీ పాలను తయారు చేస్తున్న సమయంలో వారిని అదుపులోకి తీసుకున్నారు. పాల తయారీ ఎలా చేస్తారు, ఆ తరువాత ఎక్కడకు తరలిస్తారన్నది ఆరా తీశారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది, ఖర్చులకు పోను ఎంత మిగులుతుంది వంటి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
పాలల్లో వెన్న శాతం తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని పెంచే నిమిత్తం మేము ఈ విధంగా మిక్సీలో ఆయిల్ వేసి కొంత కొంత పాలు వేసిన తర్వాత అది బాగా మిక్సీ కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్తాం. Eight point eight point five above ఉండాలి ఫ్యాట్స్, కానీ ఇది ఎయిట్ పాయింట్ టూ ఉంటుంది. ఇది వర్షాకాలం, దాన్ని ఫ్యాట్ పెంచడానికి ఈ విధంగా చేస్తా ఉన్నారు. దాంతోపాటుగా ఈ పాల పౌడర్ని ఒక నీళ్ళలో వేసి కలిపితే పాలు అవుతూ ఉంటాయి. ఆ పాలల్లో ఫ్యాట్ని కలిపే విధంగా ఈ ఫ్యాట్స్ వచ్చే నిమిత్తం ఆయిల్లో మిక్స్ చేసి మిక్సీ బట్టి దాన్ని పాలని తయారు చేసి ఫ్యా ఫ్యాట్ ఒరిజినల్ పాల్లాగా మార్కెట్లోకి డైరీలకు పంపిస్తూ ఉంటారు.
ఈ కేంద్రం నిర్వహణ వెనుక ఎవరెవరున్నారనేది ఆరా తీస్తున్నారు పోలీసులు. స్వాధీనం చేసుకున్న వస్తువుల్ని సీజ్ చేసి ఆహార ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇచ్చారు. వీరు నూనె, పౌడర్ మిశ్రమంతో ఈ పాలను తయారు చేస్తున్నారని గుర్తించారు. ఈ దాడుల్లో పదిహేను క్యాన్ల పాలు, పౌడర్ బస్తాలు, నూనె సంచులు, పాలను తరలించేందుకు సిద్ధంగా ఉన్న ఆటోను గుర్తించారు. కల్తీ పాలను తయారు చేస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్నారు. ఇలాంటి కల్తీ పాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఎవరైనా ఇలా పాలు కల్తీ చేస్తుంటే తమకు సమాచారం ఇవ్వాలంటున్నారు. ఈ పాలు తాగితే అనవసరమైన వ్యాధుల్ని కొని తెచ్చుకోవడమే అంటున్నారు.
పాలు అనేవి నిత్యావసర వస్తువు, అది ఎసెన్షియల్ కమోడిటీస్ కింద. అది ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే కళ్ళు తెరిచిన కాడ నుంచి, చంటి పిల్లలకు పాలు తాగించే కాడ నుంచి, పండుకోపోయే పెరుగు పెరుగు పెరుగన్నం తిని పండుకోపోయే ముసలోళ్ళ వరకు కూడా ఇది నిత్యావసర వస్తువు. దీన్ని కల్తీ చేసి సొసైటీకి అనేకమైన రోగాలకి, కిడ్నీ సమస్యలు, స్టమక్ ప్రాబ్లమ్స్ రావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్ రావచ్చు, కల్తీ వల్ల ఏదైనా రావచ్చు. ఒకసారి మీ పిల్లలకే ఏమైనా తాగిస్తారంటే వీరు ఇప్పుడే చెప్తున్నారు మా పిల్లలకు తాగించమని. వేరే వీళ్ళ పిల్లలకు తాగిస్తాం, మా పిల్లలకు తాగించడం అనే దాంట్లో వీళ్ళ యొక్క మరి అదేం ఆనందం అంటారో అది వాళ్ళకే తెలియాలి.
గతంలో కూడా కల్తీ పాల దందాలు చాలానే బయటపడ్డాయి. ఈజీ మనీ కోసం కక్కుర్తిపడి కొంతమంది ఇలా పాలను కల్తీ చేస్తున్నారు. పోలీసులు కూడా నిఘా పెంచి ఎప్పటికప్పుడు ఈ నకిలీ దందాకు అడ్డుకట్ట వేస్తున్నారు.